Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరంగా ఉండే గోంగూర పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. పప్పు అనేది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే రెగ్యులర్గా చేసుకునే పప్పును కూడా మరింత టేస్టీగా కుదిరేలా చేసుకోవచ్చు అనమాట. ఆ టిప్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే కందిపప్పును కడిగి పెట్టుకోవాలండి. అందుకోసం నేను ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ కందిపప్పు వేశాను. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏ గ్లాస్ అయితే మనం కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల నీళ్ళు పోసుకోవాలన్నమాట. మీరు కప్పు కానీ లేదా గ్లాస్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి కొలతకి. సో దాంతోనే వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. రెండున్నర గ్లాసుల వాటర్ అనేది వేస్తున్నాను. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి ఒక పన్నెండు నుంచి పదిహేను వేస్తున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయన్నమాట. కారం ఎక్కువగా ఉన్నవైతే కొంచెం తక్కువ వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, రెండు మీడియం సైజు టమాటాలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, అలాగే నాలుగు కట్టల గోంగూరను వలిచి వేసుకోండి. మనం ఆకుకూర ఎక్కువ తీసుకున్నప్పటికీ కూడా అది ఉడికేసరికి తక్కువ అయిపోతుంది. ముఖ్యంగా గోంగూర పప్పులో కొంచెం గోంగూర ఎక్కువే ఉండాలండి, అప్పుడే మనకి పుల్లదనం అనేది తెలుస్తుంది అనమాట. గోంగూర వేసిన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ అనేది పైన వేసేసి మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్లో స్టీమ్ అంతా కూడా పోయిన తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి ఇలా చూడండి కందిపప్పు గోంగూర అంతా కూడా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు ఇప్పుడైతే మనము ఈ గోంగూర పప్పుకు తగినంత ఉప్పు వేసేసుకొని పప్పు గుత్తి సాయంతో ఇలా ఎనుపుకోవాలండి. అంటే మ్యాష్ చేసుకోవాలన్నమాట. మరి మెత్తగా చేసుకోకండి, ఇలా పై పైన చేసుకోవాలి. ఇక్కడ పప్పును పక్కన పెట్టుకొని తాలింపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి one and half tablespoon oil వేసి వేడి చేసుకున్న తర్వాత పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం దూరగా వేగేటప్పుడే రెండు మూడు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సగం ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. వీలైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు, చాలా ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా వేపుకోవాలండి. తాలింపుని బాగా వేపుకోవాలండి గోంగూర పప్పుకి. చూసారా, ఉల్లిపాయలు వెల్లుల్లి బాగా ఎర్రగా వేగాయి. ఇలా వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని ముందుగా ఎనిపి పెట్టుకున్న గోంగూర పప్పులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో కన్సిస్టెన్సీ అనేది నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటేనే చాలా చాలా బాగుంటుందండి. లేదు మీకు ఇంకా లూజ్ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే మాత్రం ఉడికేటప్పుడు కొంచెం వాటర్ అన్నా ఎక్కువ వేసుకోవాలి. లేదంటే ఇలాగ తాలింపు వేసుకున్న తర్వాత ఇంకొద్దిగా ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకొని స్టవ్ మీద పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకున్నా సరిపోతుంది. సో నేనైతే ఏమీ వేయట్లేదండి, ఈ కన్సిస్టెన్సీయే మాకు నచ్చుతుందనమాట. సో ఇక మనం వేడివేడి అన్నంలో ఈ పప్పు కాసింత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తూ ఉంటుందండి, అంత బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ పప్పుని వేడివేడి అన్నంలోకి తినొచ్చు, రొట్టెల్లోకి కూడా తినేసవచ్చు అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చినది నాకు కామెంట్స్ తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.